నమస్తే, welcome to 4 Sides TV. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాలలో పంట ఎండిపోయిందని, రాష్ట్ర ప్రభుత్వం కరువు నివారించే ప్రయత్నం చేయకుండా కరువును పెంచి రైతులకు అపాయం తెచ్చిందని MLA harish rao విమర్శించారు. కేసీఆర్ పొలం బాట పట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మేలుకుందన్నారు. అయితే కేసీఆర్ పర్యటన తర్వాత Sagar Ayakattuకు నీటిని విడుదల చేశారని అన్నారు. పంటలు నష్టపోయిన రైతులకు 25,000 నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. కూడవెల్లి వాగులోకి నీటిని విడుదల చేయకుంటే రైతులతో ధర్నా చేస్తామని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క నీటి నిర్వహణలో వైఫల్యం వల్ల, రాష్ట్రంలో విద్యుత్ నిర్వహణలో లోపాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల్లో పంట ఎండిపోయి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కరువును నివారించే ప్రయత్నాలు చేయకుండా కరువును పెంచి రాష్ట్రాన్ని అపాయంలోకి, రైతాంగాన్ని అపాయంలోకి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని తట్టి లేపాలని, రాష్ట్రంలో రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి brs పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు కలెక్టర్లకు brs పార్టీ పక్షాన మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే, దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మొరిగినట్టు ఇవాళ కేసీఆర్ గారు పొలం బాట పట్టిన తర్వాత కంటి తుడుపు చర్యలు ప్రారంభించారు. గతంలో కూడా మీరు చూశారు, కేఆర్ఎంబి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పి నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని తట్టిలేపింది, ఉద్యమాల ద్వారా ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించింది brs పార్టీయే. ఈరోజు ఇప్పుడు కరువుపై కూడా కేసీఆర్ గారు పొలం బాట బట్టి కాలు బయట పెట్టినాకనే ఈ ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. మీరు చూస్తే నిన్న కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా గాయత్రి పంప్ హౌస్ నుంచి వరద కాలువకు నీళ్లు విడుదల చేయడం జరిగింది. వరద కాలువకు నీళ్లు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా Sagar Ayakattu కూడా నిన్న నీళ్లు విడుదల చేశారు. ఇది ఎప్పుడు చేసిండ్రు? కేసీఆర్ గారు నల్గొండ జిల్లా పర్యటనకు బయలుదేరితే Sagar Ayakattuకు నీళ్లు విడుదలైనాయి. 5వ తేదీ కేసీఆర్ గారు కరీంనగర్ పర్యటనకు బయలుదేరతారంటే ఈరోజు కాళేశ్వరంలోని గాయత్రి పంప్ హౌస్ ద్వారా వరద కాలువకు నీళ్లు విడుదలైనాయి. అంటే కేసీఆర్ గారి చర్యల వల్ల, brs పార్టీ పోరాటం వల్లనే ఇవాళ రైతులకు కొంత ఉపశమనం కలుగుతూ ఉంది. అంటే మేము బయలుదేరి ఉండకపోతే ఈ నీళ్ళు వచ్చి ఉండేటివి కావు కదా.
మీరు ముందు ఎందుకు చేయలేదు? నీళ్ళే లేవు అన్నారు. ఇవాళ అప్పుడు ఇవ్వము అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారంటే brs పార్టీ ఒత్తిడి, brs పార్టీ పోరాట ఫలితం అని కూడా చెప్పుకోక తప్పదు.